ప్రభాకర్ పెదపూడి గారు వ్రాసిన బామ్మ కథలు. కథ పేరు నేరేడుకాయలు. గంగరాజు సాయంత్రం బజార్కి వెళ్ళినప్పుడు గాంధీ బొమ్మ దగ్గర నేరేడుపళ్ళు అమ్ముతున్నారేమో చూసి పట్టుకురా, ఈ ఏభై పట్టుకెళ్ళు అంటూ గంగరాజు చేతిలో డబ్బులు పెట్టింది బామ్మ. అలాగే బామ్మగారు. ఇంతకీ ఎవరికండీ అని అడిగాడు గంగరాజు. అడిగావు. సందుచివర మున్ని మధ్యన రిటైర్ అయిన తెలుగు మాస్టార్కి మధుమేహం వచ్చిందిట. పలకరించడానికి వెళ్ళకపోతే ఏమన్నా అనుకుంటారు. తీరా వెళ్ళాక ఇదివరకటిలా జిలేబీ చుట్టలు తీసుకువెళితే బాగుండదు కదా అంది బామ్మ. సాయంత్రం బామ్మ నేరేడుకాయలు పట్టుకుని తెలుగు మాస్టారింటికి బయలుదేరింది. దారిలో ప్రెసిడెంటుగారి పనిమనిషి పరిమళ ఎక్కడికెడుతున్నారు అంటూ పలకరించింది. ఆ ఎక్కడికెడతాం ఏట్లోకి, తెలుగు మాస్టారికి సుగరొచ్చి చచ్చిందట, చూడ్డానికి వెడుతున్నాను అంది బామ్మ. అయ్యో అదేమిటి బామ్మగారు, ఆయన్ని పావుగంట క్రితం చెరుకు రసం బండి దగ్గర చూశాను, మోచెయ్యంత పొడుగు గ్లాసుతో చెరుకురసం తాగేస్తున్నాడు అంది పరిమళ. ఆయనేనా, సరిగ్గా చూశావా అంది బామ్మ. అయ్యో అదేమిటమ్మా అలా అంటారు, తెలుగు మాస్టారు నాకు తెలియదా ఏమిటి? పరిమళ బుగ్గలు నొక్కుకుంటూ వెళ్ళిపోయింది. బుగ్గలు అలా నోక్కేసుకోకే సొట్టలు పడితే వాటిని చూసి నిన్ను చేసుకున్న మీ ఆయన చచ్చెట్టు ఏడుస్తాడు అంది బామ్మ పెద్దగా నవ్వుతూ. ఓరే గంగరాజు, ఈ నేరేడుకాయలు నువ్వు పట్టుకుపో అంది బామ్మ. అయ్యో అదేమిటండి మాస్టారికి ఇస్తానన్నారు అన్నాడు గంగరాజు. పత్యం చేయని వాడికి ఈ నేరేడు కాయలెందుకు, వగరుగా ఉన్నాయని పంచదార చల్లుకు తింటాడు అంటూ గంగరాజుకి ఇచ్చింది బామ్మ.